నవంబర్‌లో మన భూమిపై aliens దిగుతున్నారా? బాబా వంగా జ్యోతిష్యం నిజం కాబోతుందా? Harvard శాస్త్రవేత్తలు చెప్తుంది ఏంటి? ఇది అంతం దిశగా ప్రయాణమా లేక ఇంకో అంతరిక్ష రూమరా? ఇవన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. బాల్కన్ దేశంలో జన్మించిన బాబా వంగా చెప్పిన అనేక జ్యోతిష్యాలు నిజం అవ్వడంతో ఆమెను బాల్కన్ నాస్ట్రడోమస్ అంటారు. ఆమె చేసిన ప్రిడిక్షన్లో ఒకటి 2025లో మనిషి ఏలియన్ కలుస్తాడని. ఇది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే Harvard శాస్త్రవేత్తలు అంతరిక్షంలో 31 అట్లాస్ అనే ఒక అజ్ఞాత ఆబ్జెక్ట్ని గుర్తించారు. ఈ ఆబ్జెక్ట్ అతి వేగంతో మన సౌర కుటుంబం వైపు దూసుకొస్తుంది. దీని వేగం, దిశ, ఆకృతి ఇవన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. కొంతమంది ఇది ఉల్క అంటుంటే మరి కొంతమంది ఏమో UFO అని అంచనా వేస్తున్నారు. నాసా ఇంకా దీనిపై పరిశోధనలు చేస్తుంది. మరి దీనికి బాబా వంగా చెప్పిన aliens రాకకి సంబంధం ఉందా? ఇంతకాలం మనం ఎదురు చూస్తున్న aliens రాక నిజం కాబోతుందా? ఇది అంతానికి సంకేతమా లేదా కొత్త యుగానికి ఆరంభమా లేదా గతం లాంటి మరో రూమరా? వాస్తవాలను మనం ఎంత దాచినా అవి ఒకరోజు వెలుగులోకి వస్తాయి. దీని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.